Hello guys, welcome back to Thop T V Telugu. ప్రస్తుతం మనం అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర అయితే ఉన్నామండి. ఎక్కడ చూసినా పోలీసులే ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సీజన్ సెవెన్ రచ్చ వల్ల ఇంతమంది పోలీసులు అయితే తీసుకొచ్చారనమాట. సో ఇప్పుడే విన్నర్కి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అప్డేట్ అండి. సో nikhil విన్నర్ అయ్యాడు అండ్ అలాగే gautham Krishna రన్నర్ అప్ అయ్యాడు. సో nikhil ఫ్యాన్స్ అంతా చాలా హ్యాపీగా ఉండి ఉండొచ్చు. బట్ మన gautham Krishna ఫ్యాన్స్ మాత్రం కొంచెం నీరసంగానే ఉంటారు, ఎందుకంటే రన్నర్ అప్ అయ్యాడు కాబట్టి. సో మీకేమనిపిస్తుంది, మీరు ఎవరు విన్నర్ అయితే బాగున్నారు? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మిగతా వాళ్ళు ఇప్పుడు విజువల్స్ అన్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. సో మన ఎపిసోడ్ టెలికాస్ట్ అయిపోయిన వెంటనే బయటకు అందరినీ వదిలేస్తారు. షూటింగ్ అయితే అయిపోయింది కానీ ఎపిసోడ్ వచ్చేసి మనకి టెన్ థర్టీ ఆ టైం కల్లా క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఆ టైంకి అయితే ఈ గేట్ నుంచే బయటకు వస్తారండి. సో వాళ్ళందరి విజువల్స్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. సో ఈరోజు ఇంటర్వ్యూస్ అవన్నీ మన ఛానల్లో అప్లోడ్ అవుతాయండి.